వీడియో పెట్టేసి ఫోటో.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం అల్సర్ వ్యాధి గురించి తెలుసుకుందాం. సమాజంలో ప్రస్తుతము చిన్న పిల్లోళ్ళు మొదలుకొని 90% మంది వరకు అల్సర్ వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. అల్సర్ వ్యాధికి కారణం ఎక్కువగా ఆల్కహాల్ తీసుకోవడము, లేదా ధూమపానం తీసుకోవడము, లేదా ఎక్కువ కారము, పులుపు వీటి తీసుకోవడం వలన కూడా అల్సర్ వ్యాధి అనేది మనకు వస్తూ ఉంటుంది. మనకు అల్సర్ వ్యాధి రాగానే కొంతకాలానికి ఎదురమ్మ మంట, అదేవిధంగా కడుపు నొప్పి ఎత్తడము, అదేవిధంగా మొదలైన సర్వ రోగాలకి కారణము అల్సర్ వ్యాధితోనే ప్రారంభం కావడం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటాం. చేయించుకున్నా కాడ కొద్ది రోజులు మాత్రమే, 1-2 రోజులు మాత్రమే నయమైనట్టు అయ్యి మళ్ళీ మళ్ళీ కారం పులుపు తగలగానే మళ్ళీ మనకి అల్సర్ వ్యాధి అనేది యథాప్రకారం మనకి వస్తూ ఉంటుంది. అటువంటి దానికి నేను ఒక చిన్న నాటు వైద్యం ఒకటి చెప్తాను. అది కానీ మీరు చేసుకున్నారంటే జీవితంలో మళ్ళీ అల్సర్ వ్యాధి అనేది రాదు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఈ మొక్కను బాగా పరిశీలించండి. ఈ మొక్క వచ్చి కాసాకు అనేసి అంటాము. ఇది ప్రకృతి ప్రసాదించిన ముఖ్య వరం లాంటిది. ఇది రైతులు పండించే మొక్క కాదు, ఇది ప్రకృతి ప్రసాదించిన ముఖ్య వరం అని చెప్పాను కదా. ఎక్కడ పడితే అక్కడ విరివిగా పండుతూ ఉంటాయి. వీటిలో మనకు కావాల్సింది వీటి ఆకులు మాత్రమే. ముదిరాకులైనా సరే, లేతాకులైనా సరే ఒక 10 ఆకుల వరకు మనం దూసుకోవాలి. 10 కన్నా ఎక్కువ కూడా దూసుకోవచ్చు. దూసుకున్నా అది మన ఆరోగ్యానికే మంచిది. ఇంత మాత్రం కూడా చాలు. ఇవన్నీ కాసాకు చెట్లే, బాగా పరిశీలించండి. ఇది ఈ అలస వ్యాధిగ్రస్తులు చాలామంది ఇక్కడికి వచ్చి వీటి ఆకులను తీసుకొని పోతూ ఉంటారు. వీటి ఆకులను ఈ విధంగా ఒక 10 ఆకులు తీసుకొని బాగా నలిపి, చేతిలో అరచేతిలో బాగా నలిపి నలిపి మనం తగు మాత్రం నీళ్ళు, తగు మాత్రం అంటే ఒక టీ గ్లాస్ అంత నీళ్ళల్లో ఈ ఆకులను అంత మాత్రం చాలు. అది ఒక 15 నిమిషాల వరకు బాగా వేడి చేయాలి. తర్వాత ఏం చేస్తానో మీరే చూడండి. 5 నిమిషాల తర్వాత ఏ విధంగా మారిందో చూడండి. చాలు ఇంత మాత్రం. దీన్ని ఏదైనా ఒక గ్లాసులో మనము వంచుకుంటాం. 15 నిమిషాల తర్వాత ఏ విధంగా మారిందో చూడండి కషాయం. ఈ కషాయాన్ని మనము నిద్ర లేవగానే మనము టీ ఏ విధంగా అయితే తీసుకుంటామో ఆ విధంగా మనం తీసుకోవాలి. చూడండి, మీ ముందరనే నేను వాడతా. తీసుకోవడం వలన మనకి అలసర మళ్ళీ జీవితంలో మనకు రాదు. ఈ విధంగా మనము 41 రోజు ఈ కషాయాన్ని పొరగడపున లేచి కానీ తీసుకున్నట్లయితే మళ్ళీ జీవితంలో మనకి అలసర వ్యాధి అనేది రాదు. చూడండి, మీ ముందరనే నేను కషాయం అనేది తాగుతున్నాను. 41 రోజు ఖచ్చితంగా తీసుకోవాలి పొరగడపున లేయటమే. కానీ ఎటువంటి పథ్యం అనేది లేదు. ఈ అలసర వ్యాధి సర్వ రోగాలకి ముఖ్య కారణం. ఈ విధంగా నేను మీ ముందరనే వేసుకుని తాగుతున్నాను కదా, చూడండి, దీంట్లో ఎటువంటి దాన్ని నేను కలపలేదు. ఒక కషాయాన్ని తాగలేని వారు కొద్దిగా పంచదార వేసుకొని కూడా తాగొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ నేను పంచదార కానీ ఏమి కానీ వేసుకొని వాడలేదు. ఈ విధంగా 41 రోజు కానీ ఈ కషాయాన్ని వాడినట్లయితే జీవితంలో మళ్ళీ ఎప్పుడు అల్సర్ వ్యాధి అనేది రాదు, ఎటువంటి పథ్యం అనేది లేదు. కాబట్టి మన ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, అదేవిధంగా లైక్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాము. నమస్కారం.